అవధూత చింతన శ్రీ గురుదేవ దత్త. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్ముడు urukunda eerannaswami గారు. నేను వీరి గురించి గూగుల్లో సెర్చ్ చేశాను. సెర్చ్ చేయక ముందు చాలా ఆశ్చర్యపోయాను. ఎప్పుడో 1625 సంవత్సరంలో జరిగిన వాళ్ళది ఇప్పుడు ఉంటుందా అని అనుకున్నాను అనమాట. అనుకుని సరేలే అని గూగుల్లో ట్రై చేస్తే వీరి గురించి ఉన్నది. నేను చాలా షాక్ అయ్యాను. ఎప్పుడో అప్పుడెప్పుడో జరిగింది, ఇప్పటికి కూడా ఒక దేవాలయం ఉండి ఇప్పటికీ కూడా జనాలు వెళ్ళి అక్కడ ఇంకా కార్యక్రమాలు అవన్నీ జరుగుతున్నాయి అంటే స్టిల్ వాళ్ళ ఎనర్జీ, వాళ్ళ శక్తి ఇప్పటికీ కూడా నడిపిస్తూ ఉంది సమాజాన్ని అని చెప్పి నాకు అర్థమైందనమాట. అలాంటి గ్రేట్ పర్సన్స్ ఇప్పటికీ ఉన్నారు, వారి యొక్క శక్తి ఇప్పటికీ నిరంతరం నడుస్తూ ఉంది అని చెప్పి నాకు అర్థమైంది. urukunda eerannaswami గారు 1625వ సంవత్సరం నుండి 1686 సంవత్సరం వరకు ఉన్నారు. విదేశీయుల యొక్క దాడులకు ఆనాటి నుండి ఈనాటి వరకు భారతదేశం గురవుతూ ఉంది. భౌతికంగాను ధార్మికంగాను బలహీనపడుతూ ఉంది విదేశీయుల వల్ల. కారణాలు అనేకం. ఒకప్పుడు అనైకమత్యం, ఉదార భావాలు అయితే ఈనాడు వాటికి సెక్యులరిజం, నాస్తికత్వం, అవకాశవాదం ఇంకా తోడయ్యాయన్నమాట. విదేశీయుల యొక్క ధార్మిక ప్రవాహానికి భారతీయ మహాపురుషులు కొందరు అడ్డుకట్టలు వేశారు. అలాంటి వారిలో బసవేశ్వరులు ముఖ్యులు. ఈ బసవేశ్వరులు అనే అతను ఒక సిద్ధాంతాన్ని ప్రతిపాదించారు. ఈ బసవేశ్వర సిద్ధాంతాన్ని వీరభద్ర సంస్కృతిని ప్రచారం చేసిన 16, 17 శతాబ్దాల నాటి శివశరణుల్లో అధిక భాగం ఈ బసవేశ్వర సిద్ధాంతాన్ని ప్రచారం చేసేవారిలో అధిక భాగం ఎక్కువ యోగా, భక్తి, వేదాంత, వైద్య, జ్యోతిష్య, వాస్తు శాస్త్రాల ద్వారా సామాన్య జనానికి సేవలు చేస్తూ సమాజ నిర్మాణానికి నడుం బిగించిన వారు అనేకులు ఉన్నారు బసవేశ్వర సిద్ధాంతాన్ని ప్రచారం చేయడానికి. అలాంటి వారిలో 1625వ సంవత్సరం నుండి 1685 నడిమ కాలంలో ఉండిన urukunda eerannaswami ప్రముఖులు. ఈరన్నస్వామి భక్తులు, శిష్యులు, అనుయాయులుగా అధికంగా శాంత స్వభావులుగా ఉంటారంట వీరు భక్తులు. కానీ వీరు చూడడానికి ఎలా ఉంటారంట? శాంతికి విరక్తికి సంకేతాలు. ఈరన్న గారి వేషభాషలు శాంతికి విరక్తికి సంకేతాలు. అయితే విమతీయుల దౌర్జన్యాలు మితిమీరినప్పుడు ఈరన్న తన శిష్యులను, అనుయాయులను ఆ దుర్జనుల తలపండ్లు తరగడానికి పురికొల్పాడు. ఎప్పుడైతే వాళ్ళ దౌర్జన్యాలు మితిమీరినప్పుడు ఈరన్న వారందరికీ తన శిష్యులకి చెప్తుంటారు ఏం చేయాలో. ఆయన ముందుగా యోగి కుండలిని సాధనతో అనిమాది అష్టసిద్ధులు గడించారు ఈరన్న గారు.
తర్వాత విరాగి అయ్యారు. కర్నూలు జిల్లా ఆదోని సమీపాన గల కౌతాలానికి చేరువగల ఉరుకుంద పొలిమేరలోని రావి చెట్టు నీడన ఆ శైవయోగికి సాధనా కేంద్రం. అదే ఆయన సమాధి స్థలం. ఎక్కడ? కర్నూలు జిల్లా ఆదోని సమీపాన గల కౌతాలానికి చేరువగల ఉరుకుంద పొలిమేరలోని రావి చెట్టు నీడ ఆ శైవయోగికి సాధనా కేంద్రం. అదే ఆయన సమాధి స్థలం. ఈరన్నస్వామి జన్మస్థలం ఏదో, తల్లిదండ్రులెవరో తెలియదు. ఆయన ముందుగా కౌతాలంలోని బృహత్శీలవంతుల మఠాధిపతి. దేహమే దేవాలయం, కాయికమే కైలాసం, జీవనమే శివానుభవం, ప్రేమయే దైవం, ఇలాంటి అన్ని మహోన్నత భావాలకు ప్రోధి చేసి ధర్మాన్ని బాహ్య ఆడంబరాల నుండి అంతర్వలోకనం వైపు తిప్పి ఆత్మలింగ పూజకు దోహదం చేసిన ఈ మహాపురుషుడు ముస్లిం మత గురువులు ముస్లిం సైన్యాలతో చేయించిన రక్తపాతం, మఠ మందిరాల అర్చామూర్తుల విధ్వంసనం చేతనైనంత వరకు కూడా తన శిష్యులు వీరు కూడా ఎదుర్కొన్నారన్నమాట. అశ్విక బలం, నూతన మారణాయుధాలున్న తురకుల దండును ధర్మావేశం త్రిశూలాలతో వీరశైవ విప్లవ యోగులు ఎదుర్కొనలేకపోయారు. బహ్మనీ సుల్తానులు, బీజాపురం ముస్లిం పాలకులు రాయచూరు, బళ్ళారి, కర్నూలు, కడప ప్రాంతాలకు ముస్లిం సైన్య బలాన్ని తోడుగా ఇచ్చి ఇస్లాం మత ప్రచారకులను పంపించారు. అప్పుడు వీరభద్ర ప్రతిపాదితమైన వీరశివ ఆచారాన్ని పాటిస్తూ ఆనాటి వీరభద్ర గణాల చేత పాటింపచేస్తూ ముస్లిం సైన్యాలను ఎదుర్కొని సనాతన ధర్మాన్ని నిలపడానికి ప్రయత్నించిన ఈరన్న స్వామివారు ముస్లింలు స్త్రీలను, శిశువులను, వృద్ధులను కూడా నిర్దాక్షిణ్యంగా చంపుతున్న దృశ్యాలు చూసి కదిలిపోయారనమాట. చాలా బాధపడిపోయారు ఈ ముస్లిమ్స్కి. అప్పట్లో పిల్లలు పెద్దలు ఎవరు తేడా లేదనమాట, అందరినీ చంపేస్తూ ఉన్నారు. అది చూసి వీళ్ళు తట్టుకోలేకపోయారు. కౌతాలంలోని తన మఠాన్ని కూడా ఆక్రమించుకున్నారు. ఆక్రమించుకొని ఆరాధ్యమూర్తులను భగ్నం చేసి శిష్యులను చంపుతుంటే స్వామివారు ఆ మఠం విడిచి కొంతమంది అనుయాయులతో ఈరన్న, ఉరుకుంద పొలిమేరల వైపు సాగిపోయారు. వీరభద్రులకు స్వార్థం, భోగం, ద్వేషం ఇలాంటివేమీ కూడా వాళ్ళకి ఉండవు. అంటే ఆ ఆవేశం ఉంటేనే ముస్లిం సైన్యాలను కానీ మన విదేశీయులను కానీ చంపి అక్కడి నుండి పంపించేయాలన్నమాట. సో వాళ్ళకి ఇలాంటి ఏమీ కూడా ఉండవు. వారి యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటంటే మానవత్వం, ప్రేమ వారి యొక్క ముఖ్య ఆశయాలు. ఈ ద్వేషం, స్వార్థం, భోగం ఇవన్నీ కూడా వారికి లేవు. ఎవరికి? వీరభద్రులకి. అపర ఔరంగజేబు సిద్ది మసూద్ ఖాన్ 1662 నుండి 1687 దాకా ఆదవానిని పాలించాడు. అంటే ఆదోని ప్రాంతాన్ని ఈ సిద్ది మసూద్ ఔరంగజేబు వారు పాలించారు. తన సైన్యాలను ముస్లిం మత ప్రచారకులకు తోడుగా పంపించి అనేక మఠ మందిరాలు నేలమట్టం చేసి మసీదులు కట్టించారు.
బీజాపూర్ వాసి అమీనుద్దీన్ అలా అనే ముస్లిం యోగి శిష్యుడు ఖాదర్ హుస్సేన్. ఈ ఖాదర్ హుస్సేన్ కొన్ని సిద్ధులు గడించి ఖాదర్లింగస్వామిగా ప్రసిద్ధి చెందాడు. ఈ ఖాదర్లింగస్వామియే కౌతాలం ఈరన్న మఠాన్ని ఆక్రమించి తన నెలవుగా చేసుకున్నాడు. అతని కాలం, ఖాదర్లింగస్వామి గారి కాలం 1620 నుండి 1705 వరకు. ఇతను స్వామివారి మఠాన్ని ఆక్రమించేసుకున్నాడు. ఈరన్న కంటే 5-10 ఏండ్లు పెద్దవాడు. శాంతి ప్రేమలు ప్రచారం చేస్తూ ప్రజానికాన్ని రోగాల నుండి ఈతి బాధల నుండి రక్షిస్తూ సమాజం నిర్మిస్తున్న ఈరాస్వామి ముస్లింల విజృంభణాన్ని నిరోధించడానికి వీరభద్ర ప్రతినిధులను పురికొల్పాడు. ఈ వీరభద్ర ప్రతినిధులకు పురవంతులు, లింగవీరులు అంటారన్నమాట వీరిని. కౌతాలం బృహత్ శీలవంతుల మఠం లింగవతులందరికీ కూడా ప్రధాన కేంద్రం కౌతాలం. అది వీరభద్ర బసవన్నల శక్తుల కూడలి అన్నమాట. ఆ కూడలికి అధిపతి ఈరన్న. తన తపశ్శక్తితో రోగులను నిరోగులను చేస్తూ, సంతానార్థుల కోరికలు తీరుస్తూ, ఆర్తులను ఆదుకుంటూ, తమ ప్రవచన ప్రబోధాలతో సంతోష ఆనందాలు పంచుతూ హిందూ సమాజాన్ని సంఘటితపరుస్తున్న ఈరన్న ముస్లిం పాలకులకు అసహ్యుడయ్యాడనమాట. అందువలననే సిద్ది మసూద్ ఖాన్ కౌతాలం బృహత్శీలవంతుల మఠం ఆక్రమించి విధ్వంసం చేశాడు. ఈరన్న భక్తులు, శిష్యులు, యువకులు ముస్లిం సైన్యాలకు ఎదురొడ్డి నేలకొరిగారు. ఈరన్న తమ మఠం విడిచి వెళ్ళారు. ఈ సంఘటన 1676 నుండి 78 ప్రాంతాన జరిగింది. ఖాదర్లింగస్వామి ఆ మఠంలో తిష్టవేశాడు. అది ఇచలీ హోల్ జాగీర్ పేరుతో ఖాదర్లింగస్వామికి సిద్ది మసూద్ ఇచ్చిన జాగీర్ అయినది. అక్కడ మసీదులు, షహీదులు, సమాధులు నిర్మితమైనవి. తర్వాత ఖాదర్లింగస్వామి సమాధి కూడా అక్కడే ఏర్పాటు చేశారు. ఇప్పుడున్న ఆ మసీదులు, దర్గాలన్నీ కూడా తూర్పు ముఖంగా ఉండడం ఇస్లాం కట్టడాలకు వ్యతిరేక్తం. హిందూ నిర్మాణాలు అవి అనడానికి సాక్ష్యం అన్నమాట. చేతికర్ర, కమండలం మాత్రం ధరించి మఠం బయటికి నడిచిన ఈరన్నను ఆయన అనుచరులు కొందరు వెన్నంటే ఉండి ఉరుకుందకు వచ్చారు. వారిలో కొందరు ఈనాడు ఉరుకుందలో పూజారులు. స్వామి ముందుగా ఉరుకుంద గ్రామాధికారి ఇంటి ముందున్న అరుగుపై ఆసీనులయ్యారు. అందువలననే ఈనాటికి స్వామివారి పల్లకిని అక్కడ ఉంచుతారు. స్వామి ఉరుకుందలో ఉంటూ చుట్టూ ఉన్న గ్రామాలు తిరిగి ప్రచార ప్రబోధాలు చేశారు. ఆయా గ్రామాలు ప్రజలు ఇప్పటికీ కూడా పల్లకి సేవలో పాల్గొంటారు. ఉరుకుంద పొలిమేరలోని రావి చెట్టు నీడన స్వామికి ఆవాస కేంద్రమైనది. స్వామి అక్కడే ఉంటూ 10 సంవత్సరాలు శుచి జీవనం గడుపుతూ ధర్మ ప్రబోధం చేస్తూ ప్రజానికానికి శాంతి సౌభాగ్యాలు ప్రసాదించారు. చివరి రోజుల్లో సమాధి నిర్మాణం చేయించుకుని 1686వ సంవత్సరం అందులో ప్రవేశించి స్వామివారు జీవ సమాధి అయ్యారు.
ప్రస్తుతం రావి చెట్టు నీడన గల సమాధి కట్టుకు క్రింద ఉన్న గూడు దీపారాధన స్థానం. దానికి ముందు స్వామి పాదుకలు, అటు తర్వాత గర్భాలయం, దాని చుట్టూ కటాంజనం, కటాంజనానికి ముందు ముఖద్వారం, శృంగాల వంటి శిఖరాలతో ప్రవేశద్వారం ఉన్నాయి. ముఖద్వారం మొదటి కడప దాటగానే లోపల రెండు అరుగులున్నాయి. అక్కడ అర్చకులు ఆడపడుచులకు సాహిత్యం అంటే బియ్యం బేడలు, స్వయంపాకం ఇవన్నీ ఇచ్చి ప్రదక్షిణపూర్వకంగా కటాంజన ద్వారం చేరాలి. ఇదే ముఖమండపం. గర్భాలయానికి బయట వేప చెట్టుకు నమస్కరించాలి. ముఖమండపం ముందు మెయ్యి నిండిన స్త్రీలు దొర్లుతుంటారు. పూనకాల వారు కేకలు పెడుతుంటారు. అక్కడే నందివాహనారూఢులైన శివపార్వతులు ఉన్నారు. కటాంజనంలోనికి ప్రవేశించగానే ఇరుగడల ద్వారపాలకులు, వారి నడుమ చిన్న దిడ్డి, నైవేద్య సామాగ్రితో తల వంచుకుని గడప దాటగానే విప్లవ శివయోగి ఈరన్న స్వామి సమాధి, దాని క్రింద పెద్ద గూడు, అర్చాస్థానం, లోపల స్వామి పూజా ఫలకం, ప్రక్కన సాంబ్రాణి కుండ, నైవేద్యంగా తెచ్చిన విభూతి పండ్లు, జనివారాలు స్వామి గూటిలో పెట్టి ఊది కడ్డీలు సాంబ్రాణి కుండలో వేసి హారతి ఇస్తారు. అక్కడ గుడి ఏ విధంగా ఉంటుంది అని చెప్తున్నారు. ఇదంతా భక్తులు ఈరన్న స్వామిని తమ అంతరాంతరాల్లో అర్చిస్తూ సమాధి చుట్టూ ప్రదక్షిణించి కుడివైపున గల చిన్న దిడ్డీ గుండా బయటకు వచ్చి కొబ్బరికాయలు కొడతారు. ఈనాడు పూజించే ప్రతీక రజత ఫలకాన్ని బట్టి ఈరన్న స్వామి స్వరూప స్వభావాలను నిర్ధారించవచ్చు. ఈరన్న స్వామి ముఖం ఉగ్రంగా కనబడుతుంది. ఇది ఆయన విమతీయుల దుర్మార్గానికి ఆగ్రహోదగ్రుడైన దానికి చిహ్నం. అంటే వారికి ప్రశాంత స్వభావం గల ముఖం ఉండదనమాట. మీరు వీడియోలో చూడండి ఒకసారి, అండ్ గూగుల్లో కూడా చూడండి చక్కగా. నాకు ఇన్ని రోజుల్లో ఆలోచన రాలేదండి, గూగుల్లో సెర్చ్ చేయాలి, గూగుల్లో ఉంటే మీకు చెప్పాలి, మీరు కూడా చూస్తారు అని చెప్పి. యూట్యూబ్లో ఎక్కడైనా ఉంటే ఆ యూట్యూబ్ వాళ్ళ ఛానల్ది నేను కామెంట్ బాక్స్లో ఇస్తాను, వారిది చూడండి, మనం దర్శించుకున్నట్టు అవుతుంది కదా. ఇన్ని రోజులు నాకు రాలేదు ఈ ఐడియా. సరే, అది ఎందుకు ఆయన మొహం అలా ఉందంటే, విదేశీయులు అందరూ ముస్లిం వాళ్ళందరూ కూడా మన ఆచారాలని మన యొక్క మఠాలని అన్ని స్థాపించుకొని మన ప్రజలందరినీ చంపుతున్నారు కాబట్టి ఆయన ముఖం అలా కోపంగా ఉన్నది అని చెప్పి చెప్తున్నారు. అది ఆయన విమతీయుల దుర్మార్గానికి ఆగ్రహోదగ్రుడైన దానికి చిహ్నం. కుడి చేతిలో దండం, ఎడమ చేతిలో కమండలం ఆయన విరక్త వేషానికి చిహ్నం. బహుశా అది ఆయన కౌతాలం మఠం విడిచిపెట్టి బయటకి నడిచినప్పటి రూపం. ఆయన మెడలో జనివారం అంటే జందెం కాదు, జనివారం అంటే జందెం కాదు అని చెప్తున్నారు. మరి ఏంటి ఆయన మెడలో ఉంది అంటే వీరశైవులు ధరించే శివదారం.
ఈనాడు తిరుపతి వెంకటేశ్వర స్వామికి మొక్కులు చెల్లించినట్లే ఉరుకుంద ఈరన్న స్వామికి అన్ని కులాల వారు, అన్ని తీరుల ధర్మాలు పాటించేవారు మొక్కులు చెల్లిస్తారు, తలనీలాలు కూడా ఇస్తారు. భారతీయుల విశాల హృదయానికి, ధర్మాభినివేశానికి, త్యాగానికి ఉరుకుంద ఈరన్న స్వామి సమాధి స్మృతి చిహ్నం. ఇది అండి ఉరుకుంద ఈరన్న స్వామి గారి యొక్క చరిత్ర. మీ అందరూ కూడా చక్కగా ఒకసారి గూగుల్లో చూడండి. ఎంతోమంది యోగుల గురించి, అవధూతుల గురించి పురాణాలు కనుక చదివాను. వాటన్నిటిని వినాలి అనుకుంటే యూట్యూబ్లో శ్రీ గురుదేవ దత్త ఆడియోస్ అని ఉంటుంది, వినండి. మీకు నచ్చితే ఇతరులకు షేర్ చేయండి. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వేజన సుఖినో భవంతు. వాట్సాప్, టెలిగ్రామ్ గ్రూప్ లింక్స్ యూట్యూబ్లో కామెంట్ బాక్స్లో డిస్క్రిప్షన్లో ఇస్తాను, అందులో చూడగలరు. ఫేస్బుక్లో కూడా గురుదేవ దత్త ఆడియోస్ అని పేజ్ ఉంటుంది, అక్కడ కూడా చిన్న చిన్న వీడియోస్ ఇవన్నీ కూడా పెడుతూ ఉంటాను. మీకు ఎక్కడ నచ్చితే అక్కడ వినండి, చూడండి. స్వస్తి. మీ జీవని శివార్పణం, దత్తార్పణం.